ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన KPHBలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
వనక్కం మక్కలే, welcome to Suman TV. ప్రస్తుతం నేను ఎక్కడున్నానో తెలుసా? మన ఇండియాలోనే వెరీ స్పెషల్ ప్లేస్ పాండిచ్చేరిలో, పుదుచ్చేరిలోని పాండి మెరీనా ఎకో బీచ్ దగ్గర ప్రస్తుతం నేనున్నాను. పాండి మొత్తం మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకు, వెళ్దామా మరి? చలో. PY boats adventures దగ్గర ప్రస్తుతం నేనున్నాను. ఇక్కడ మీకు బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయండి. టూరిస్ట్ ప్లేసెస్ అయితే the best places అని చెప్పుకోవచ్చు. అవన్నీ నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అయితే మనం అక్కడ అన్నిటికీ ఎలా వెళ్ళాలో తెలుసా? వాటర్లోనే. అందుకే బోటింగ్కి నేను రెడీ అయిపోయాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. చలో, ఇంకా లేట్ ఎందుకు, వెళ్ళిపోదామా? రండి. వావ్, నిజంగా ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ తెలుసా పుదుచ్చేరి. చాలా బాగుంది. యాక్చువల్లీ నేను విన్నాను ఇలా చాలా బాగుంటుంది ప్లేస్, రావాలే కానీ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, మాటల్లో చెప్పలేము అని అన్నారు. ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది అంత బాగుంది. ఇక్కడ ఏంటంటే డే లైఫ్ అలాగే నైట్ లైఫ్ రెండు బాగుంటాయి. డే ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో మనకి డే టైంలో pondicherry, నైట్ లైఫ్ కూడా అంతే బాగుంటుంది. సో ఇక్కడ చాలా చాలా స్పెషల్ ఏరియాస్ ఉన్నాయట. ఫస్ట్ నేను మీకు ఫిషింగ్ హార్బర్ దగ్గరికి తీసుకెళ్తున్నాను. మనం ఫస్ట్ చూసే ప్లేస్ అదే. ఆ తర్వాత ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట. వచ్చేసాం, ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాము. మనకి ఇక్కడ నుంచి ఒక 5-6 ప్లేసెస్ చూపిస్తారు. ఇవన్నీ కూడా వాటర్లోనే, బీచ్ అంటే సముద్రంలోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో అందులో ఫస్ట్ మనం చూసేది ఫిషింగ్ హార్బర్. ఇక్కడే దాదాపుగా మొత్తం చేపలని మార్కెటే ఇక్కడ మనకు కనిపిస్తుంది. డైరెక్ట్గా వచ్చి కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనకి వేరే వే కూడా ఉంది, నార్మల్ రోడ్ వే. అలా కాకుండా ఇలా చూడాలి అనుకునే వాళ్ళకి ఇలా మనం వెళ్తున్న ఈ వేలో ఈ బోట్ ద్వారా కూడా చూడొచ్చు అనమాట. ఇదిగోండి బోట్స్ చూస్తున్నారా? దగ్గర దగ్గర ఒక 10 మంది 15 మంది దాకా ఎవరైతే చేపల వేట కోసం వెళ్తారో వాళ్ళు ఇంకా వాళ్ళ లైఫ్ అంతా అక్కడేనండి. ఒక 15 డేస్ వరకు వాళ్ళు ఇంకా కనిపించరు, మొత్తం సముద్రంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎన్నైతే చేపలు తీసుకొస్తారంటే అదే వాళ్ళ లైఫ్. ఇంకా వీళ్ళు అక్కడే వాళ్ళు అన్ని రోజులు ఫుడ్ అలాగే అక్కడే వండుకుని తింటారు. ఆ మొత్తం అంతా ఆ బోట్లోనే ఉంటుంది వాళ్ళకి. అసలు ఎప్పటివో అని అర్థమవుతుంది చూస్తుంటేనే, చాలా కాలం నుంచి అవే యూజ్ చేస్తున్నారని. బట్ అవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. దగ్గర దగ్గర వీళ్ళు 500 నాటికల్ మైల్స్ వరకు వెళ్తారండి. ఇంకా ఆల్మోస్ట్ శ్రీలంక దాకా వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడ దాకా వెళ్ళి ఫిషింగ్ అవి చేస్తారనమాట. అది కూడా వెళ్ళారంటే ఒక 15 డేస్ వరకు ఇంకా రానట్టే. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎన్నైతే చేపలు పట్టుకుంటారో అవన్నీ తీసుకొస్తారు. ఆ తెచ్చినవన్నీ కూడా ఇక్కడ ఈ ఒక మార్కెట్ ఉంది అవతల పక్క మనకు కనిపిస్తుంది. ఈ హార్బర్ కి ఎదురుగుండానే ఉంటుంది. హార్బర్ దగ్గర మొత్తం ఫిషెస్ అన్ని పెడతారు. ఫ్రెష్ ఫిషెస్ కావాలి అన్నప్పుడు అక్కడికి వచ్చి మనం కొనుక్కోవచ్చు. బట్ వీళ్ళ లైఫ్ నిజంగా చాలా రిస్కీ.
డేంజరు, చాలా చాలా బ్రేవ్ పీపుల్ అని చెప్పొచ్చు. కాసేపు మనం సముద్రం దగ్గర ఇలా ఉంటేనే మనకు భయం వేస్తుంది, కానీ వాళ్ళ లైఫే ఆ బోట్లలో గడిపేస్తారు. సగం జీవితం చాలా మందికి అవే, వారసత్వంగా అవే కంటిన్యూ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాక్సిమం జీవనాధారం అదే ఉంటుంది, చేపల వేటకు వెళ్ళటమే. బట్ చాలా మంది ఎన్ని బోట్స్ ఉన్నాయో చూడండి, పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి మధ్యలో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కడ మనకి వేరే లాంగ్వేజ్ లో కనపడదు, అంతా తమిళ్. అంటే ఇక్కడ సంస్కృతి కూడా చాలా వరకు తమిళనాడు సంస్కృతి కనిపిస్తుందండి. కామన్ గా పుదుచ్చేరి గురించి చెప్పేటప్పుడు చెప్తూ ఉంటారు కదా, అంటే ఫ్రెంచ్, అలాగే మన భారతీయ సంస్కృతి ఉంటుంది, అలాగే ఫ్రెంచ్ వాళ్ళ కల్చర్ రెండు మిక్స్ చేసిన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ ఫ్రెంచ్ కాలేజ్ ఇవన్నీ ఎంత స్పెషలో కదా, చాలా మంది ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. బట్ ప్రస్తుతం మనం చూస్తున్నదైతే ఇదంతా కూడా ఫిషింగ్ హార్బరే. ఎవరైనా మీరు చక్కగా టూరిజం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు టూరిస్ట్ ప్లేసెస్ కొన్నిటికి వెళ్ళాలి, ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇలా చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. కంప్లీట్ ఏరియల్ వ్యూ లాగా కూడా మీకు కొన్ని విజువల్స్ నేను చూపిస్తాను, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో హార్బర్ ఇప్పుడే రెడీ చేసుకుంటున్నారు వేటకు వెళ్ళడానికి. మేబీ వాళ్ళు మరొక కొన్ని గంటల్లో వెళ్తారేమో. చాలా నీట్ గా రెడీ చేసుకున్నారు. అండ్ ప్రతి బోట్ పైన మనం చూస్తున్నాం కదా మన ఇండియన్ ఫ్లాగ్, రెండు రెండు ఫ్లాగ్స్ పెట్టుకున్నారు ప్రతి దాని దగ్గర. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి వరుసగా అవి అలా ఉంటే. సో అదనమాట ఫిషింగ్ హార్బర్. ఫస్ట్ మనం చూసింది హార్బర్ చూసాము. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్లేస్ కి వెళ్తున్నాం, అది ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ అలాగే ఒక వైపు అంతా మనకి ఇవి కనిపిస్తాయి బోట్స్ అన్ని. అండ్ ఇంకొక వైపు చూడండి చెట్లు ఎంత బాగున్నాయో. Very very nice place. నాకైతే ఎన్ని రోజులైందో ఇలా వాటర్ లో వెళ్ళి. మధ్య మధ్యలో అక్కడక్కడ కొంగలు అలా ఉంటే ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో తెలుసా. మొత్తం గ్రీనరీయే, మొత్తం చెట్లే అవన్నీ కూడా. వాటర్ లో ఉన్నాయనేమో కానీ అవి అసలు ఏం పాడవకుండా ఎంత గ్రీన్ గా నిండుగా కనిపిస్తున్నాయో చూడండి చెట్లన్నీ కూడా భలే బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఓకే, ఇక ఇక్కడి నుంచి చూసుకోవచ్చు మనం చూసే నెక్స్ట్ ప్లేస్ ఏంటో తెలుసా, మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇక్కడ నుంచి మనకు కొంచెం కొంచెం ఆనవాళ్ళు తెలుస్తున్నాయి కదా, మొత్తం చెట్లే, ఫారెస్ట్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, కంప్లీట్ గ్రీనరీ. అసలు పైనుంచి అంటే ఆ వ్యూ చూస్తే ఉంటుందండి అద్భుతం, అసలు మాటల్లో చెప్పలేం. నేను మీకు విజువల్స్ లో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చూస్తేనే అసలు భలే ఉందని అనిపిస్తుంది. అంటే ఫారెస్ట్ నార్మల్ గా మనం చూసేవి వేరే ప్లేసెస్ లో, అందులోనూ సముద్రం దగ్గర ఇలా ఫారెస్ట్ చూడడం అనేది ఫర్ the first time. అది కేవలం మనకి pondicherry లో మాత్రమే ఉంటుంది. ఓకే, మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ లోపలికి మనం ఎంటర్ అయిపోయాము. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. నేనైతే హాలీవుడ్ సినిమాల్లో చూసాను ఇలా చక్కగా వాళ్ళు ఇలా బోట్ లో వెళ్తూ ఉంటారు, ఇటు ఇటు ఫారెస్ట్ కనిపిస్తుంది. నిజంగా వేరే ప్రదేశంలో ఎక్కడో ఉన్నాం అనిపిస్తుంది. ఇండియాలోనే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉందా అని నాకే ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఎంత బాగుందో గ్రీనరీ, నాకైతే భలే హాయిగా అనిపిస్తుంది. ఆ గ్రీన్ కలర్ చాలా ప్రశాంతతనిస్తుంది మనకి చూడడానికి కదా. ప్రకృతి ఎంత అందంగా ఉందో. మొత్తం అన్ని చెట్లేనండి కంప్లీట్ గా. మళ్ళీ ఒకే రకం చెట్లు ఉన్నాయి చూసారా, మధ్య మధ్యలో వేరేవి కాదు, అన్ని ఒకటే రకం చెట్లు కనిపిస్తున్నాయి. సన్సెట్ అవుతూ ఉంది, అసలు అద్భుతమైన లొకేషన్ అండి, చాలా చాలా బాగుంది. ఇంకా కొంచెం సన్ డౌన్ అవుతున్న కొద్దీ ప్రకృతిలో అందం పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా అంటే అసలు కరెక్ట్ టైం అన్నమాట మనం చూడాల్సింది. నేను పర్టికులర్గా అడిగాను, యాక్చువల్లీ ఇది మార్నింగ్ మనకి 9-10 నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ 5 లోపు మనం ఇక్కడికి వచ్చేస్తే కనుక బోటింగ్ ప్లేస్ దగ్గరికి, ఎక్కడైతే మనం ఇప్పుడు ఇందాక మీకు పీవై బోట్స్ చూపించానో అక్కడికి వచ్చేస్తే పర్వాలేదు. బిఫోర్ 5 అనమాట, 5 దాటితే అలౌ చేయరు. సో 5 లోపు కనుక మనం ఇక్కడ ఉంటే ఎంత త్వరగా మనం బోటింగ్కి వచ్చేస్తే ఒక మంచి బోట్ మనకి ఇస్తారు. ఇంకా ఇదేంటంటే చాలా వరకు దగ్గర దగ్గర ఒక 10 to 12 members పడతారు. లేదు మాకు స్పెషల్గా కావాలి బోట్స్ అన్నా కూడా అలా రావచ్చు. ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు, లేదా ఎక్స్ప్లోర్ చేద్దామని సింగిల్గా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా, వాళ్ళు రావడానికి నిజంగా చాలా బాగుందండి. భలే అసలు వెళ్తున్నారు వీళ్ళు, వీళ్ళు ఎక్స్పర్ట్స్ తెలుసా. చాలా మంది ఉన్నారు, దగ్గర దగ్గర ఒక 20 to 30 members ఉంటారేమో ఇలా బోట్స్లు మనకి తీసుకెళ్లే వాళ్ళు. ఆ అన్న వాళ్ళని చూడండి, అసలు భలే ఉన్నారు వాళ్ళు. ఎంత బాగుందో చూడండి. ఇందాకంతా ఒక ఎత్తు, అంటే మధ్యలో ఎక్కడ మనకి ట్రీస్ అనేవి ఇలా కవర్ అవ్వవు. బట్ ఇక్కడ పర్టికులర్ గా మనం కొంత దూరం వచ్చిన తర్వాత ఇలా పైకి కవర్ అవుతున్నాయి అనమాట. ఎంత బాగుందో ఈ ప్లేస్. ఇగో ఆల్రెడీ ఎంత స్లోగా ప్రశాంతంగా వస్తున్నారో వీళ్ళైతే, హాయిగా ఫ్యామిలీ వెళ్ళారు, పిల్లలతోటి భలే ఉన్నారు. హాయ్, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. ఎంత బాగుందో, పైనుంచి కూడా ఇలా చెట్లు కవర్ అయిపోయాయి, కంప్లీట్ గా కవర్ చేసేసింది అనమాట. భలే బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ఇక మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ దాటుకుని ఇంకొక అద్భుతమైన హిస్టారికల్ ప్లేస్ కి నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. అదేంటో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరే చూద్దరు కానీ. Let's go. Complete గా ఈ బోట్ ట్రిప్ అంతా కూడా, అంటే ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ ప్లేసెస్ అన్ని కూడా చూడటానికి 1 అవర్ టైం పడుతుందండి. పర్టికులర్ గా బోటింగ్ కోసం అని మీరు 1 అవర్ కేటాయించుకుని రండి, బ్యూటిఫుల్ ప్లేసెస్ ని చూడొచ్చు అనమాట. ఇప్పటివరకు చూపించినవి కేవలం 2 మాత్రమే. హార్బర్ చూపించాను అండ్ అలాగే నెక్స్ట్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ చూసాం. ఫారెస్ట్ లోంచి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఇక్కడి నుంచి చెప్పాను కదా ఒక హిస్టారికల్ ప్లేస్ అని, అరికమేడు, అక్కడికే వెళ్ళబోతున్నాము. చాలా విషయాలు చెప్పాలి అక్కడి గురించి. ఈ బోట్స్ చాలా చాలా బాగున్నాయండి, కంఫర్టబుల్ గా, అంటే మనం అన్ని వైపులా చూడడానికి ఎక్కడ క్లోజ్ లేకుండా చాలా నీట్ గా ఉంది. ఇవి కెపాసిటీ ఎంత అంటే 10+2, 12 మెంబర్స్ కూర్చోడానికి ఉంటుంది, చాలా కంఫర్టబుల్ గా. ఎవరైతే పర్సన్ ఉన్నారో బోట్ ని తీసుకెళ్లే వాళ్ళు, వాళ్ళ కూర్చోడానికి అక్కడ సెపరేట్ ప్లేస్, అక్కడ ఇంజిన్ అవన్నీ కూడా, మిగతా అందరికి కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ రిలాక్స్డ్ గా కూర్చుని నేచర్ ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చాలా మంది ఎదురొచ్చారు చూసాము, బట్ చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే లైఫ్ జాకెట్ మస్ట్, ఎక్కడైనా మనం చూస్తాము, బట్ వాటర్ లో వెళ్ళేటప్పుడు ఇది మాత్రం కంపల్సరీ. మనకు అంటే నచ్చినా నచ్చకపోయినా ఇబ్బందిగా ఉన్నా ఎలా ఉన్నా సరే కంపల్సరీ లైఫ్ జాకెట్ వేసుకోవాలి. ఎంత ఈత వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఇది రూల్ అనమాట. ఇంకా ఎందుకంటే మన సముద్రం లోపల వెళ్తాం, చాలా లోతు ఉంటుంది ఇవంతా కూడా. సో అవి ఆ సెక్యూరిటీ ఫస్ట్ మనకు ఉండాలి, ఆ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అందులో భాగంగా లైఫ్ జాకెట్ కంపల్సరీ అనమాట. విజువల్స్ తీసుకోవడానికి కొంచెం మాకు ఏమైనా స్పెషల్ గా ఏమైనా చూపించండి అంటే ఇట్లా రిఫ్ట్ అంట కంప్లీట్ గా ఇలా తిప్పారు. అండ్ అక్కడ మాకు నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే కొన్ని ఫిషెస్ ఇలా జంప్ చేస్తున్నాయి పైకి, భలే ఉంది అసలు. ఓకే, ఇక్కడ నుంచి దిగి మనం వెళ్ళాలి, దగ్గర దగ్గర ఒక 100 మీటర్స్ నడవాల్సి ఉంటుంది. చెప్పాను కదా మరొక హిస్టారికల్ ప్లేస్ అనేది అదే అరికమేడు, అక్కడికి వెళ్తున్నాం మనం. ఇక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో వెళ్దాం పదండి.
బోట్ దిగేసాము, కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. అరికమేడు మనం వెళ్తూ ఉన్నాము. ఇక్కడి నుంచే ఇదంతా కూడా అడవే, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ కదా. మనమేమో ఇందాక వచ్చింది వాటర్లో వచ్చాము. ఇక్కడ నుంచి కంపల్సరీ నడుచుకుని లోపలికి వెళ్ళాలి. కొంచెం కొండలు గుట్టలు ఉంటాయి, జాగ్రత్తగా అటు ఇటు చూసుకుంటూ నడుచుకుని వెళ్ళిపోవడమే. భలే ఉంది తెలుసా, బ్యూటిఫుల్గా. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఆ సన్లైట్ ఉన్నప్పుడే మనం చూడగలుగుతాం. సో అందుకనే నాకు అనిపించింది ఎందుకు 5 o'clock close చేశారు ఇక్కడ బోటింగ్ అని అనుకున్నాను, కానీ ఇంత లోపలికి వచ్చాం మనం చాలా. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా లోపలికి వెళ్తున్నాం కదా, అందుకని ఆ టైం కల్లా క్లోజ్ అనమాట. 5కి ఎవరు వస్తారో అక్కడ నుంచి ఒక 6, 6:15 అలా అవుతుంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు. నిజంగా భలే అదృష్టం ఉండాలి ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ చూడాలి అండ్ అలాగే మనకి ఇంట్రెస్ట్ కూడా ఉండాలి వాటి గురించి తెలుసుకోవాలి అని అంటే. ఓకే, హిస్టారికల్ ప్లేస్ అరికమేడు అని చెప్పాను కదా, ఇదిగో ఇదే. చూడ్డానికి పాడు పడిపోయినట్టుగా మొత్తం పడగొట్టేశారు అలా కనపడుతుంది. యాక్చువల్లీ ఇది ఏంటంటే 300 BCలో నిర్మించినటువంటి ఫ్రెంచ్ రాజు రాణికి సంబంధించినటువంటి ఒక కోట ఇది. అరికమేడు అని అంటేనే పురాతన కోట అని అర్థం అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ కన్స్ట్రక్షన్ 300 BCలో నిర్మాణం జరిగిందనమాట. అప్పటి నిర్మాణం ఎలా ఉందో చూడండి. ఇటుకలు ఇప్పుడు మనకి కొంచెం పెద్ద సైజులో ఎలా ఉంటాయా, అప్పుడు ఇంత పలకల్లాగా సమాంతరంగా ఉండేవి, ఇలా కొంచెం పెద్ద పెద్దగా ఉండేవి. చూడండి భలే ఉన్నాయి ఇవి. ఒకటొకటి అంటే సేమ్ ఒకటే వేలో పెట్టరు, అటు ఇటు అటు ఇటు పెట్టారు. ఇదిగో ఇక్కడ తెలుస్తుంది మనకి నీట్గా ఇలా మొత్తం పేర్చి కట్టారనమాట. ఎంతో ఇష్టంగా ఫ్రెంచ్ రాజు రాణి కట్టుకున్నారంటండి ఇక్కడికి వచ్చి ఉండేందుకు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, వాస్కోడిగామా కంటే ముందే పోర్చుగీస్ వాళ్ళు ఈ ప్లేస్ ని కనిపెట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ భవనాలు నిర్మించుకుని ఇక్కడ కొంత పరిపాలన చేసేవాళ్ళు, ఇక్కడ వాళ్ళ వ్యాపారాలు అవన్నీ కూడా జరిగేవంట. ఇదంతా కూడా సముద్ర తీర ప్రాంతం కదా, దీన్ని బేస్ చేసుకుని వాళ్ళ వ్యాపారాలు అవి చేసేవాళ్ళు. రాజులు రాణులు అంటే సామ్రాజ్యాలను ఏలేవాళ్ళు, వాళ్ళకి ఎంత జ్ఞానం ఉంటుందో కదా. సో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేవాళ్ళు అంట. ఇక్కడ ఇంకా స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఈ లోపలి మార్గాన్ని చూపిస్తాను చూడండి. ఇదంతా కోటే, అంటే ఇక్కడ చెప్పాలంటే కేవలం అవశేషాలు మాత్రమే మిగిలాయండి, మొత్తం పడగొట్టేశారు. ఇగో ఇక్కడ నుంచి ఇదొక రూమ్ లాగా, అండ్ ఇక్కడ నుంచి ఇంకొకటి. ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్ద ప్లేస్ ఇది. చుట్టూ కూడా రావి చెట్లు, మర్రి చెట్లు, తాటి చెట్లు కొన్ని చూస్తూ ఉన్నాము, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చూడొచ్చు అప్పటి కాలం వాటికి ఇప్పుడు వేస్తున్నారు, దీన్ని మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్, పుదుచ్చేరి గవర్నమెంట్ ఒకటే ఆలోచించింది, ఇలాంటి మాన్యుమెంట్స్ అంటే ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ ని ముందు తరాలకు కూడా తెలిసేలాగా ఉండాలి ఇవి కనీసం ఈ మాత్రమేనని చెప్పి ఒక మ్యూజియం ని ప్రాంతంలో ఏర్పాటు చేయబోతున్నారట. దానికి తగ్గట్టుగానే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ మళ్ళీ పునర్నిర్మాణాలు అవన్నీ చేపడుతూ ఉన్నారు. రాజుగారి కోట అంటే మరి ఆ మాత్రం ఉంటుంది కదా, ఎంత హైట్ ఉన్నాయో చూడండి వాల్స్ అవి. ఒక్కసారి ఊహించుకోండి, మన డ్రీమ్స్ లో మనం లేకపోతే మన సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కోటలు అంటే ఎంత అద్భుతంగా పెద్ద పెద్ద గోడలతోటి అందంగా ఉంటుందో. అప్పుడు ఎంత వైభోగంగా ఉండేదో, ఇప్పుడు ఇలా వెలవెలబోతోంది నిజంగా చెప్పాలంటే. కానీ చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే.
చుట్టూ చెట్లే, అసలు సముద్రానికి దగ్గరలో ఎలా నిర్మించుకున్నారో. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నారు ఈ ప్లేస్ ని. ముందు ముందు తరాల వాళ్ళకి తెలియాలి హిస్టరీ ఏంటి అని, అందులో భాగంగా ఇలాంటి వాటిని కాపాడుతున్నారు అనమాట. మళ్ళీ రెనోవేట్ చేస్తూ ఉన్నారు. దానికి ఇగోండి గుర్తులు, ఆయన ఇక్కడ పని చేపిస్తున్నారు దగ్గరుండి. సో మధ్య మధ్యలో టూరిస్టులు వస్తూ ఉంటారు, చూసి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి నిజంగా మంచి రిలాక్సింగ్ ప్లేస్ అనమాట ఇది. అరికమేడు అంటే ఈ పురాతన కోట పక్కనే ఇంకొక అద్భుతమైన ప్లేస్ ఉందండి. అదేంటో తెలుసా? ఇగోండి ఇక్కడే. ఇదేంటి చెట్టు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చెట్టు కాదు, ఇది ఒక సొరంగ మార్గం అండి. ప్రస్తుతం ఇది క్లోజ్ చేశారు. బట్ ఆ రోజుల్లో అంటే ఇక్కడ ఎవరైతే పోర్చుగల్ కి సంబంధించిన వాళ్ళు, రాజు ఎవరైతే ఉన్నారో ఈ కోటను నిర్మించుకున్న వాళ్ళు, సీక్రెట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడి నుంచే అరుణాచలం దగ్గర ఒక ఊరుంది సెంజి అని, అక్కడి వరకు మార్గం ఉందంట. ఈ మార్గం గుండానే వాళ్ళు వెళ్ళే వాళ్ళు. అంటే సీక్రెట్ ప్లేసెస్ ఉంటాయి కదా, శత్రువుల నుంచి వాళ్ళని కాపాడుకునేందుకు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళటానికి కొన్ని కొన్ని మార్గాలు వెతుకుతారు. అందులో భాగంగా ఏర్పాటు చేసుకుంది ఈ సొరంగ మార్గం అన్నమాట. మొత్తం అంతా కూడా కవర్ చేసేసారు కంప్లీట్ గా. ఇక్కడి నుంచి అంటే దగ్గర దగ్గర ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడి నుంచి. అంటే మనం ఇప్పుడున్న pondicherry నుంచి అరుణాచలం 100 కిలోమీటర్స్ వస్తుంది. సెజ్జి అనే ఊరు ఏదైతే ఉందో అరుణాచలం దగ్గర, అక్కడి వరకు ఈ సొరంగ మార్గం ఉందన్నమాట. ఈ మార్గం గుండానే ఆ ఊరు దాకా వెళ్ళేవాళ్ళు. ఓకే, అరికమేడు చూసాం కదా హిస్టారికల్ ప్లేస్ ని. నెక్స్ట్ ఇంకొక ప్లేస్ చూపించబోతున్నాను. ఓవైపు సముద్రం, మరోవైపు నది, ఈ రెండు కలిసిన ప్రదేశానికి ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. వెళ్దామా మరి? చలో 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 చలో. ఈ చెట్ల పైన తెల్లటి కొంగలు అలా ఉన్నాయి, ఫ్లవర్స్ లాగా అనిపిస్తున్నాయి తెలుసా, భలే బ్యూటిఫుల్ గా ఉన్నాయి. చూడండి ఒకసారి, మొత్తం ఆ గ్రీన్ గా మొత్తం చెట్లన్నీ ఉన్నాయి, మధ్య మధ్యలో కొంగలు అలా. ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైం కదా, సన్సెట్ అవుతుంది. బ్యూటిఫుల్ లొకేషన్ అండి. వాళ్ళ బోట్ ఎంత ఫాస్ట్ గా వెళ్తుందో కదా, ఫిషర్ మ్యాన్స్ వాళ్ళందరూ కూడా చేపల వేట కోసం వెళ్తూ ఉన్నారు. ఈ టైం కి వెళ్ళి అలా అవి అలా పెట్టేసి అలా ఉంచుతారు. నెక్స్ట్ డే వెళ్ళి చూసేటప్పటికి బోల్డ్ అని చేపలు పడతాయి. చూడండి ఎలా స్వింగ్ అవుతుందో. అబ్బా సన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఆరెంజ్ కలర్ సన్సెట్ అవుతుంది, అలా వెళ్ళిపోతున్నాడు సూర్యుడు. చేపలు పడుతున్నారు ఇక్కడ చాలా మంది. ఆ బోట్స్ చిన్నవి పెద్ద బోట్స్ ఉన్నాయి మనకి. ఎక్కువ అలలు ఉన్నాయి, అందుకే మనకి ఇలా బోట్ అటు ఇటు ఊగుతుంది అనమాట. ఎగ్జాక్ట్ గా ఇదే ప్లేస్ అండి. నది మరోవైపు సముద్రం రెండు కలిసిన ప్రదేశం అన్నమాట. మొత్తం ఇక్కడ లోతు ఎంత ఉంటుందో తెలుసా? 180 అడుగుల వరకు లోతు ఉంటుంది. అంటే జస్ట్ అక్కడ నుంచి చూద్దాం అనుకున్న వాళ్ళకి ఇదిగో వాక్ వే, అదంతా అలా నడుచుకుంటూ చూడొచ్చు. ఇవన్నీ కూడా రాక్స్ అన్నమాట. అండ్ ఇక్కడ పుదుచ్చేరిలో రాక్ బీచ్ కూడా చాలా చాలా ఫేమస్.
ఇలాంటి రాళ్లే దాదాపుగా కనిపిస్తాయి. ఆ రాళ్ళు రంగు కూడా చూసారా, పూర్తిగా నలుపు రంగులో ఉంటాయి. మళ్ళీ వాటిపైన నాచు అలా ఏ ఉండదు, నీట్ గా ఉంటాయి ఆ రాళ్ళు కూడా. మొత్తం బ్లాక్ కలర్ లో ఉంటాయి, పెద్ద పెద్ద స్టోన్స్ అన్నమాట. అవన్నీ ఎలా ఉంటాయంటే జస్ట్ ఎవరో పేర్చినట్టుగా అనిపిస్తాయి, కానీ అవి ప్రకృతిలో సహజంగా అలా ఏర్పడ్డవే. కానీ ఎవరో ఇలా మొత్తం అన్నిటిని ఫామ్ చేశారేమో అన్నట్టుగా మనకు కనిపిస్తాయి అన్నమాట. బ్యూటిఫుల్ గా ఉంటుంది రాక్ బీచ్. ఇక్కడ చూడొచ్చు, ఎన్నో కుటుంబాలు చేపల వేట పైనే ఆధారపడి ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫిషింగ్ బోట్సే కంప్లీట్ గా, ఈ చిన్న పెద్ద ఇవన్నీ కూడా ఫిషింగ్ బోట్సే. ఇంకొన్ని ఇలా మనకి టూరిస్టులు ఎవరైతే వస్తారో వాళ్ళు వెళ్ళటానికి అనమాట. కొంతమంది ఏంటంటే ఆ వలలతోటి క్లీన్ చేస్తున్నారు. ఈ లోపల కొన్ని కొన్ని అంటే తాగిన ఈ bottles, cool drink bottles, biscuit covers, లేకపోతే ఈ చిప్స్ ప్యాకెట్ల కవర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా సముద్రంలో ఇలా నీళ్ళలో పడేస్తుంటారు చాలా మంది. అవి కూడా ఒకవైపు నుంచి క్లీన్ చేస్తూ ఉన్నారు. జస్ట్ ఇలా నెట్స్ లాగా వేసేసి క్లీన్ చేస్తున్నారు. ఎంత చెత్త వస్తుందో తెలుసా. కానీ అదొక్కటి మనం తెలుసుకోవాలండి, ఇంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ని మనంతట మనమే పాడు చేసుకుంటున్నాము. అలా పాడు చేయకుండా ఉండాలంటే మనం వాడిన వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ కవర్స్ చిన్న చిన్నవి మన దగ్గరే ఉంచి తర్వాత బయటికి బోట్ దిగేసిన తర్వాత బయట పడేస్తే ఓకే, అక్కడ అది కాల్చడమో ఏదో ఒకటి చేస్తారు. వాటర్ లో ఉన్న జీవరాశులు కూడా ఎంత ప్రాబ్లమ్, అవేవో ఫుడ్ ఉన్నాయి కదా అని తినేస్తాయి, వాటి గొంతు కడ్డుపడిపోయి చనిపోవడమో లేకపోతే ఏదో ప్రాబ్లం వాటికి అవ్వడమో ఇవన్నీ అనమాట. ఎందుకు మనం అలా పాడు చేయడం ఈ అందమైన ప్రకృతిని? అదే నాకు అనిపించింది ఇందాక. అసలు మొత్తం ఒక కవర్ తోటి ఒక నెట్ అంతా ఇంత చెత్త తీశారు. అన్ని కూడా కవర్స్, గ్లాసులు, వాటర్ బాటిల్స్, ఇవన్నీ ప్లాస్టిక్ ఇవన్నీ ఉన్నాయి. మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అదే ప్లేస్ కి వచ్చేసాం. 6:13 అయిందండి టైం. 1 అవర్ పట్టింది ఎగ్జాక్ట్ గా, చెప్పాను కదా 1 అవర్. ఇంకా మధ్యలో కొంచెం ఎక్కువసేపు మీకు అవన్నీ చూపించాలనే ఉద్దేశంతో ఎక్కువసేపు ఆగాం మేము. మామూలుగా అయితే జస్ట్ ఇలా వెళ్ళి తీసుకొచ్చేస్తారు. వీటికి సెపరేట్ గా చార్జెస్ ఉంటాయి, ఒక్కొక్క పర్సన్ కి ఇంత అని చెప్పి. సో అలా చార్జ్ చేస్తారు. మనం ఫ్యామిలీస్ గా అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్తే ఎంజాయ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా రండి. టూరిస్ట్ ప్లేస్ ఉంది, ఎప్పుడు మేము వెళ్ళలేదు పుదుచ్చేరి అన్న వాళ్ళకి అర్థమయ్యేలా ఈ వీడియో నేను మీకు అందిస్తున్నాను. ఓకే, నా బోటింగ్ కంప్లీట్ అయిపోయింది. నిజంగా బ్యూటిఫుల్ ప్లేసెస్ అండి, చాలా చాలా అంటే మంచిగా తీసుకెళ్లారు బోట్లో, అన్ని ప్లేసెస్ చూడగలిగాము. అండ్ అలాగే ఎక్స్ప్లోర్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే the best experience అవుతుంది డెఫినెట్ గా. సో మీరు కూడా రండి పుదుచ్చేరిలో. ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి పాండి మెరీనా బీచ్.